హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఇక్కడ టమాటో ప్లాంట్స్ అయితే వేసామండి. ఇవి స్పూన్ టమాటా లాగున్నాయి, నాకైతే గుర్తులేదు. ఇదిగోండి ఇదిగోండి కనిపిస్తున్నాయా మీకు? చాలా చిన్న సైజులో ఉన్నాయి స్పూన్ టమాటాలండి. ఇదిగోండి, ఇదైతే కిందనైతే వేసాను. కాకపోతే ఎండలు వచ్చాయి కదా, అసలు రావనుకున్నాను నేను. కొంచెం లేట్గానే వేసుకున్నాను. ఈ ఎండాకాలం టమాటాలు అంతగా రావు కదండి. కాకపోతే ఇక్కడ అంత ఎక్కువ ఎండ అయితే రాదు కాబట్టి బాగానే వచ్చిందండి. మొక్కలైతే బాగానే పెరుగుతున్నాయి. ఇదిగోండి, ఇంగో ఇక్కడైతే ఒకటి ఉంది, ఇది కట్ చే ఇదిగోండి స్పూన్ టమాటా బాగుంది కదా.